5 నిమిషాల్లో ఎంతో రుచికరమైన రెసిపీ Bread Omelette. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 3 గుడ్లను కొట్టి అందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, అదేవిధంగా కొత్తిమీర, కస్తూరి మేతి, కారం, చికెన్ మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేయాలి. తరువాత బ్రెడ్ను తీసుకొని ఈ కలిపిన కోడిగుడ్ల మిశ్రమంలో ఈ బ్రెడ్ను ముంచి వీడియోలో చూపించే విధంగా వీట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన Bread Omelette మనకి రెడీ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.